Good morning hero, your genius Gaya. ఏం సమయ, ఎప్పుడు పోతున్నావు? 4వ తేదీ.
నమస్తేనా?
బాగున్నావమ్మా? దీనికి 10,000 ఇచ్చినారా?
లేదు, నాకు తీసుకోలే.
ఏమి
ఏ నెల నెల ఇబ్బందులు కట్టే కాడని
వడ్డీ ఒకటే కదా, పావుల వడ్డీతో కొడతావు, మళ్ళీ నీకు అన్నీ ఇచ్చేస్తాము.
తీసుకుంటాను, తీసుకుంటాను.
ఎక్కడ ఉండేది? ఏం తగ్గినాయా లేవా కూరగాయలు?
ఆడేనా కోట్లో నా?
కూరగాయలు తగ్గినాయా లేవా?
పర్వాలేనా, ఇప్పుడు తగ్గింది.
పర్వాలేనా? ఇవి మీకు చేదోడు, చేదోడే కదా, తోడు, నేనే తోడు. దానికి 10,000 తీసుకో.
తీసుకున్నా.
ఇవి కొనడానికి ఎంత అయితే చెప్పు నీకు?
ఇవన్నీ 10 అబ్బా 2000 3, నిన్న 3000 రూపాయలు సరికేస్తాను.
రోజుకి సరుకు వేస్తావు, ఎంత అమ్ముతావు?
నా ఒక 500 400 అట్లా వస్తుంది లాభం మన అసలు వచ్చి
3,000, 3,000, 3,000 నీ సొంత లెక్కనే పెడతావా?
వచ్చేసి మళ్ళీ నా తెచ్చుకుంటా అంటాం.
బయట ఏమైనా 2 10 రూపాయలకి 5 రూపాయలు వడ్డీకి తెచ్చుకుంటావా?
నా వడ్డీ లేనిది మనం వ్యాపారం చేయలేం, చేయలేం.
వడ్డీ లేకుండా చేయలేవు. మేము దానికోసమే ఈ 10,000 అనేది ఇచ్చేది.
తీసుకుంటాం,
ఈ 10,000 రూపాయలు ఎందుకు ఇస్తాము అంటే, ఇట్లా దినంగా పనిచేసుకునే వాళ్ళు 5 రూపాయల వడ్డీలకు నేను చూస్తా అంట, తీసుకుంటా అంటారు కదా.
తీసుకుంటాం, తీసుకుంటాం,
5 రూపాయలు వడ్డీ తెచ్చుకుంటే నీకేం గిట్టుబాటు అవుతుంది? అదే పావులా వడ్డీ కనుక్కో, నువ్వు కడుతుంటే వడ్డీ అంతా మేమే వెనక్కేస్తాము.
తీసుకుంటాం. నా సరే తీసుకుంటాం.
అర్థమైందా? నాకు ఊరికి తల ఊపేది కాదు.
నా తీసుకుంటానా అంటే కట్టేకి ఇబ్బంది అవుతుందని అప్పుడు తీసుకోలేదు.
చేదోడు ఏం ఇప్పుడు
నా నెల నెల అంటే లోన్లు ఉంటాయి కదా కట్టేదానికని.
అవసరం లే, ఇది కడితే మళ్ళీ మీకు వెనక్కి ఇస్తాం డబ్బులు.
సరే,
అర్థమవుతుందా? ఇది కడితే ఇస్తాం, నీ వ్యాపారానికి ఎక్కువ వడ్డీ లేకుండా ఉంటుంది అనమాట.
అదేలే. అవునా
ఉన్నీలే ఉన్నీలే, దానికేం తప్పు. కానీ ఎవరు వాలంటీర్ పేరేం పేరు?
రమాదేవినా అంటే ఇప్పుడు
మన
ఈ వార్డు వేరేనా?
సింధు, నా సింధు మాకే సింధు
ఈ వార్డుకి ఎమ్ముడేసాడు వేరే వాళ్ళు.
ఇడిచి పెట్టయ్యా, ఆమెకైనా చెప్పించేసేనా, ఇప్పించేసేయండి. ఇంకోసారి డ్రైవ్ చేపియండి గట్టిగా, ఊరికనే మనము ఇదని కాకుండా ఈ మార్కెట్లో పెట్టుకున్న వాళ్ళకు దీనిలకు పావుల వడ్డీనే కదా, పావుల వడ్డీ మీరు కట్టుకుంటా పోవాలా.
పెట్టించు, పెట్టించు తీసుకున్నా. సరే, నెలకు
నెలకు 1000 కడితే 10 నెలల్లో అయిపోతుంది, మళ్ళీ మీకు ఆ డబ్బులు అంతా వెనక్కి ఇచ్చేస్తాం. నెక్స్ట్ టైం 20,000 వస్తుంది.
పెట్టిస్తాను. అవునా?
అంటే బేసిక్ ఏం లేదు, దినంగా పనిచేసుకునే వాళ్ళకే అది.
అవునులేనా, అవునులేనా.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.